Land అనేటువంటి అంటే మొత్తం సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకు అందించడం కోసం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి ముందుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి రైతులందరి పక్షాన వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. చాలా సందర్భాల్లో యూనివర్సిటీస్లో కానీ లేకపోతే ఇతరత్ర పరిశోధనా కేంద్రాల్లో కానీ తీసుకొస్తున్నటువంటి సాంకేతికపరమైనటువంటి అంశాలు అది నేరుగా రైతుల దగ్గరికి అందుబాటులోకి రాకుండా అనేక అడ్డంకులు, జాప్యాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం అనేక సంవత్సరాలుగా గమనిస్తూ ఉన్నాం. వాటన్నిటిని అధిగమిస్తూ వెంటనే క్షణాల్లోనే ఈ సాంకేతిక పరమైనటువంటి పరిజ్ఞానాన్ని రైతుల దగ్గర చేర్చడం కోసం గొప్పగా ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఈ Rythu Nestham. అట్లాగే ప్రభుత్వ పరంగా కూడా ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు కూడా ఎటువంటి విషయ పరిజ్ఞానం అందుబాటులో లేకుండా ఇబ్బంది పడేటువంటి రైతులకి అటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా వారికి సమాచారం అందించే కార్యక్రమాన్ని కూడా Rythu Nestham బాగా ఉపయోగపడుతుంది. మరి రైతులు చాలామంది ఇప్పుడు మాట్లాడారు. కోటేశ్వరరావు గారు కానీ, మహిపాల్ రెడ్డి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, మల్లేశం గారు కానీ, గంభీర్ గారు కానీ మీరు చెప్పినటువంటి అన్ని అంశాలని ఈరోజు సరే మీరు వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారు, ఈరోజు అనేక మారుమూల ప్రాంతాల్లో కూడా ఉన్నారు. ఎక్కడ ఉన్నా కానీ నేరుగా ఈరోజు మీరు మాట్లాడినటువంటి అన్ని అంశాలు నేరుగా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వినే పరిస్థితి ఉంది. అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి అధికారులు కానీ, లేకపోతే శాస్త్రవేత్తలు కానీ అందరూ కూడా నేరుగా మీరు మాట్లాడుతూ ఉంటే ఎదురుగా కూర్చొని వాళ్ళు ఉంటున్నట్టుగానే ఉంది. ఇంత మంచి కార్యక్రమం మరి నిజంగా రాష్ట్రానికి పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఇది. ప్రతి వారం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు. రైతు వేదికలన్నింటినీ ఉపయోగంలో తీసుకొని ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి చేస్తామని చెప్తున్నారు. నిజంగా బాగా ఇది రైతులందరికీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ ఉన్నాను. అట్లాగే వ్యవసాయ పరానికి సంబంధించినంతవరకు మెకనైజేషన్ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది కాబట్టి మెకనైజేషన్ జరుగుతున్నటువంటి ప్రక్రియలో భాగంగా గత మనం ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఫామ్ మెకనైజేషన్ని సబ్సిడీస్తో చాలా పెద్ద ఎత్తున రైతులకు అందించేటువంటి వాడు. అట్లాగే డ్రిప్ ఇరిగేషన్ కానీ, స్ప్రింక్లర్స్ కానీ, లేకపోతే ఇతరత్ర ఏ టెక్నాలజీ అందుబాటులో వచ్చినా వాటిని దానికి సంబంధించిన రైతులను ప్రోత్సహించడానికి కొంత ప్రభుత్వాలు సబ్సిడీ ఇస్తూ ప్రోత్సహించి గత 10 సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వాలు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో సరే 2014లో 15లో ఒకసారి ఒక సంవత్సరం వాళ్ళు మేము వేస్తామని చెప్పినప్పటికీ ఆ తర్వాత కాలక్రమేణా 10 సంవత్సరాల్లో పూర్తిగా వీటికి సంబంధించినటువంటి నిధులన్నింటినీ బంద్ చేయటం వల్ల రైతులు పెద్ద ఎత్తున తెలంగాణలో నష్టపోయారు. తిరిగి వాటన్నిటిని కూడా రైతులకు అందించాలని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి గారు గట్టిగా ప్రభుత్వం మీద, అందులో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరితో మాట్లాడుతూ వాటన్నిటినీ రైతులకు అందించాలని గట్టిగా వాదిస్తూ ఉన్నారు. దీన్ని తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు కానీ మిగతా మంత్రివర్గ సహచరులు కానీ అందరూ అర్థం చేసుకొని వాటన్నిటికీ కావాల్సినటువంటి ఆర్థికపరమైన సహాయాన్ని అందించడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తారు. అట్లాగే శాసనసభ్యులు, కలెక్టర్స్ వారు కూడా దీంట్లో ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వారికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని రైతుల కోసం, వ్యవసాయం కోసం సమయం కేటాయించినందుకు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రైతులకు అందించడం కోసం మీరు స్థానికంగా ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థకి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. అట్లాగే వారు కొన్ని వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి అంశాలు కూడా చెప్పారు. పంటలకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే రైతులు ప్రత్యేకంగా సంబంధించిన ఇన్సూరెన్స్ గురించి కానీ, వాటి గురించి కూడా తప్పనిసరిగా ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి రైతుల కోసం చేయాల్సిన అన్ని కార్యక్రమాలని పెద్ద ఎత్తున చేస్తుందని వారికి వారు మీ అందరి కోసం అడిగినటువంటి మాటని రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా వ్యవసాయపరంగా రైతులకు మేలు చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు గమనించాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే ముఖ్యమంత్రి గారు ఇందాక మాట్లాడుతూ మన ముందున్నటువంటి ఒక సవాల్ని కూడా ఈరోజు మన దృష్టికి తీసుకొచ్చారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా వర్షాలు తక్కువగా పడటం వల్ల కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, ప్రాజెక్ట్స్లో కానీ, మేజర్ ఇరిగేషన్లో ఉన్నటువంటి డ్యామ్స్లో కానీ నీళ్లు అడుగంటిపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనందరం సమిష్టిగా ఈ పద్ధతిని ఎదుర్కొనే కార్యక్రమంలో భాగంగా అందరం సమిష్టిగా దీన్ని ఎదుర్కొందామని చెప్పి వారు పిలిపించారు. దీన్ని అందరూ కూడా గమనంలో తీసుకొని కొన్ని శక్తులు కావాలి.